ఒక ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ దారుణ హత్యకు దారితీసిన ఘటన అంబర్పేట్ పరిధిలో చోటు చేసుకుంది బీహార్కు చెందినటువంటి జావేద్ అదేవిధంగా అమీర్ షోరబ్లు ముగ్గురు స్నేహితులు సో ఏదైతే జావేద్ భార్యతో షోరబ్కు అక్రమ సంబంధం ఏర్పడింది ఈ నేపథ్యంలోనే జావేద్ షోరబ్ను పలుమార్లు మందలిచ్చినప్పటికీ కూడా వారు తీరు మారకపోవడంతో ఆ హత్య చేయడానికి నిర్ధారణకు వచ్చినటువంటి జావేద్ అదే అమీర్తో కలిసి హత్య చేసి అంటే గొంతుకు వైర్ బిగించి హత్య చేసి ఏదైతే ఎవరికి అనుమానం రాకుండా ఉండడం కోసం నదిలో ఈ మృతదేహాన్ని పడవేశారు సో ఈ మొదట అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసినటువంటి పోలీసులు తర్వాత అనుమానం వచ్చి సో ఏదైతే ఇది హత్య కేసుగా నమోదు చేసి దాని తర్వాత జావేద్ను అదేవిధంగా అమీర్లను అదుపులోకి తీసుకొని ప్రశ్నించగా వాళ్ళు నేరం ఒప్పుకోవడంతో వారిద్దరిని అరెస్ట్ చేసి రిమైండ్ కైతే తరలించినట్టుగా పోలీసులు చెప్తున్నారు なるほど。 ఓకే గుడ్ ఆఫ్టర్నూన్ నాల్ ఈరోజు మనకు అంబర్పేట్లో జరిగినటువంటి ఒక అన్నోన్ మర్డర్ కేసులో ఇద్దరు అక్యూజ్డ్ నేమ్లీ మహమ్మద్ జావేద్ అండ్ అమీరుల్ హక్ వీళ్ళిద్దరు కూడా బీహార్కి చెందిన వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది కేసు యొక్క పూర్వపరాలను పరిశీలించినట్లయితే మనకు తేదీ ఇరవై ఒకటి లాస్ట్ మంత్ ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్కి ఒక అన్నోన్ డెడ్ బాడీ మూసీ రివర్లో ఒడ్డున పడి ఉన్నది సో దాన్ని ఒక మనకు ట్వెల్వ్ థర్టీకి ఒక హండ్రెడ్ డైల్ కాల్ వస్తే మన బీసీ వాళ్ళు వెళ్ళి చూడడం జరిగింది తర్వాత లోకల్ ఇన్స్పెక్టర్ అండ్ హిజ్ టీమ్ వెళ్ళి బాడీని తీసుకున్నప్పుడు గొంతుకు ఒక వైర్ తోటి చుట్టి ఉండడం జరిగింది సో అతని యొక్క డీటెయిల్స్ పూర్వపరాపర్లు ఏం తెలియవు సో అప్పుడు అన్నోన్ డెడ్ బాడీ కింద మనం ఒక మర్డర్ కేసుని బాడీని చూసి మర్డర్ కేసుని రిజిస్టర్ చేయడం జరిగింది దాని తర్వాత మనకు దాదాపు టెన్ డేస్ కూడా ఎక్కడ కూడా ఎటువంటి క్లూస్ రాలేదు సో టెన్ డేస్ తర్వాత మనము రేట్ ట్రై కమిషనరేట్లో చుట్టుపక్కల జరిగినటువంటి మిస్ మిస్సింగ్ కేసుల గురించి వెరిఫై చేస్తుంటే మనకు ఫస్ట్ సెప్టెంబర్ రోజు ఒక మిస్సింగ్ కేసు మెహదీపట్నం పిఎస్లో రిపోర్ట్ అయింది అందులో అన్వర్ అనే వ్యక్తి ఇట్లా మా ఫ్రెండు ఎయిటీన్త్ నుంచి అతని ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది ఇతను బోడుప్పల్లో ఉంటాడు సో ఆ రోజు ఎయిటీన్త్ రోజు మాకు మెహదీపట్నం వచ్చి ఇక్కడ నుంచి బస్సులో వెళ్ళాడు దాని తర్వాత కన అతని ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది కలవట్లేదు అని ఒక మిస్సింగ్ కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది సో బేస్డ్ ఆన్ దట్ మిస్సింగ్ కంప్లైంట్ మన దగ్గర వెరిఫై చేసినప్పుడు అతని ఇచ్చిన ఫోటోకి ఇది మ్యాచ్ కావడం వల్ల మనము ఆ డీటెయిల్స్ తీసుకొని పొల్లో వెరిఫై చేసినప్పుడు ఇతనుతో పాటు వీళ్ళు ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ కూడా డిసీజ్తో పాటు అక్యూజ్డ్ పర్సన్స్ ఇద్దరు కూడా ఒక ఇంట్లో పని చేసుకుంటూ వీళ్ళు సెంట్రింగ్ మన సీలింగ్ వర్క్ చేస్తారు సో వీళ్ళందరూ కూడా బీహార్కి చెందిన వ్యక్తులే ఈ ముగ్గురు కూడా సో అప్పుడు డిసీజ్డ్ యొక్క డీటెయిల్స్ కూడా తెలవడం జరిగింది డిసీజ్డ్ యొక్క డీటెయిల్స్ మహమ్మద్ షోహ్రాఫ్ సో ఇతను కూడా ఇరవై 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 ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వయసు ఉంటుంది ఈ అక్యూజ్డ్ పర్సన్స్ కూడా ఇరవై ఏడు సంవత్సరాల వయసు సో దీంట్లో మనకు ఈ మర్డర్ కేసు డిటెక్షన్లో Uh, under the leadership of ACP Kachiguda SHO Amberpet <clears throat> and uh, DI హఫీజుద్దీన్ అంబర్ పేట్ వీళ్ళందరూ కూడా అండ్ హిస్ క్రైమ్ టీమ్ ఎస్పెషల్లీ క్రైమ్ టీమ్ వర్క్డ్ వెరీ ఎఫిషియెంట్లీ బికాజ్ మనకు అఫెన్స్ అయిన తర్వాత దాదాపు టెన్ డేస్ కూడా ఎటువంటి క్లూస్ లేకపోవడము బాడీని ఐడెంటిఫై చేసే మనుషులు కూడా లేకపోవడం వల్ల మనకు ఒక మిస్సింగ్ కేసుని బేజ్ చేసుకొని ఇది డిటెక్ట్ చేయడం జరిగింది ఇందులో ఈరోజు వీళ్ళిద్దరిని వ్యక్తులను కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తుంది గతంలో వీళ్ళందరూ కూడా వీళ్ళ పైన ఏమి ఎలాంటి కేసులు లేవు బట్ వీళ్ళందరూ కూడా ఓన్లీ ఫ్రెండ్స్ ఒక దగ్గర పనిచేసుకుంటూ ఈ సెంటర్ మన ఫాల్ సీలింగ్ వర్క్ చేస్తారు సో అందులో ఈ డిసీజ్ అనేవాడు ఈ మధ్యలో ఏంటంటే ఇందులో అమీరుల్ హక్ దగ్గర ఫస్ట్ అతని సూపర్విజన్లో పనిచేసేవాడు దాని తర్వాత ఇతను కొంచెం వర్క్ నేర్చుకున్న తర్వాత ఇతను సపరేట్గా చేసుకోవడము సో అతనికి ప్రొఫెషనల్ జెలసీ ఒకటి ఇంకొక మహమ్మద్ జావేద్కి సంబంధించినటువంటి అతను కూడా రీసెంట్గా మ్యారేజ్ చేసుకొని రావడము సో వాళ్ళు ఒక అపార్ట్మెంట్లోనే ఒకరి కింద ఒకరి పైన ఉన్నప్పుడు సమ్ వాళ్ళ వైఫ్కి ఏదో ఇతను ఈవిల్ అయ్యి అంటాం కదా మనం అట్లాంటి సూచనలు కనపడి తర్వాత వీళ్ళ వీనితోటి గొడవ పడడం అట్లాంటి కొన్ని సంఘటనలు జరిగినాయి సో ఆ సంఘటనల వల్ల వాళ్ళు ఇతని పైన కక్ష పెంచుకొని ఆ రోజు నైన్టీన్త్ నైట్ అర్ధరాత్రి మనకు ఇది ప్లాన్ గా తెలుస్తూ ఉంది నైన్టీన్త్ రోజు అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ ఈ ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ కూడా వచ్చి డైలీ వాళ్ళు అంటే వర్క్ అయిపోయిన తర్వాత అప్పుడప్పుడు ఈ ఏరియాకు వచ్చేసి మందు తాగడం అట్లాంటివి చేస్తుంటారు సో ఆ రోజు రెక్కీ చేసినట్టు కూడా మనకు ఆనవాళ్ళు సీసీటీవీ ద్వారా తెలిసినాయి అదేవిధంగా ఆ రోజు నైన్టీన్త్ రోజు నైట్ అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత వీన్ని అక్యూజ్ని కూడా తీసుకొని వచ్చేసి ఇక్కడ మర్డర్ చేసి మూసి రివర్లో పడేయడం జరిగింది బట్ రుద్రశవశాత్తు అది నీళ్ళల్లో కొట్టుకుపోకుండా ఒడ్డుపైనే ఉండడం వల్ల మనకు బాడీని ఐడెంటిఫై చేసి నో ముగ్గురు కలిసి రావడం అనేది కూడా మనకు సిసిటీవీలో రికార్డ్ అయింది కాబట్టి హత్య అనేది ఇక్కడ ఇక్కడే చేసి అక్కడనే పడేసి వెళ్ళిపోయారు అంబర్పేట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో హత్య జరిగి అక్కడనే పడేసి వెళ్ళిపోయారు అనమాట అంటే అతను వాళ్ళు వచ్చి తాగిండ్రు తాగి కూర్చొని అన్ని చేసేసి గొంతుకి ఒక వైర్ తోటి చుట్టూ అంటే మనకు హత్య జరిగిన ప్రాంతాన్ని బట్టి చూస్తే వాళ్ళు ఆల్రెడీ తాగారు మళ్ళీ ఇతన్ని తీసుకొని వచ్చారు అనమాట ముగ్గురు కూడా లైవ్ లో కనబడతా ఉన్నారు మనకు సీసీటీవీలో సో దర్ ఇస్ నో సస్పిషియస్ దట్ సమ్వేర్ ఇట్ హ్యాపెన్ అండ్ డంప్డ్ హియర్ బట్ వాళ్ళ ముగ్గురు కూడా కలిసి ఇక్కడ రావడం అనేది మనకు సీసీటీవీలో క్లియర్గా ఉంది సో అక్కడే తాగి అక్కడ ఉన్నటువంటి ఒక వైర్ మన ఈ డిష్ అంటే నాకు వాడేటువంటి వైర్ తోటే మెడకు చుట్టేసి చంపి ఇది ప్రీప్లాన్ మడరే ఎందుకంటే మా ఎయిట్ ఓ క్లాక్కి నైన్టీన్త్ నైట్ ఎయిట్ ఓ క్లాక్కి ఇద్దరు ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళు బండి మీద వచ్చేసి ప్లేస్ చూసుకొని వెళ్ళారు మళ్ళా తర్వాత నైట్ పన్నెండు గంటలకు ముగ్గురు కలిసి వచ్చారు బండి మీదనే వచ్చారు దీనికి మోటివ్ అనేది మనకు తెలుస్తా ఉంది అంటే అక్యూజ్డ్ నెంబర్ వన్ అనేవాడు రీసెంట్గా మ్యారేజ్ చేసుకోవడము అతని భార్య ఎవరైతే ఉన్నారో వీడు ఏదన్నా చేస్తాడేమో అనే భయంతో వీడు కొన్ని రోజులు పనికి కూడా పోలేదని చెప్తా ఉన్నాడు అక్యూజ్డ్ తర్వాత మనకు జరిగినట్టు అక్యూజ్డ్ పర్సన్స్ అయితే ఏం చెప్పట్లేదు బట్ ఈ హ్యాస్ అ డౌట్ ఒక్కొక్క ఒక రెండు సార్లు వీడిని కొట్టాడట డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో ఆ గొడవ జరిగి కొట్టాడని తెలుస్తూ ఉంది తర్వాత ఈ ప్రొఫెషనల్ జెలసీ కూడా అంటే వీడు సెకండ్ అక్యూజ్ ఎవరైతే ఉన్నారో అతను నా దగ్గర పనిచేసి వీడు మంచిగా ఇంకా పని చేసుకుంటున్నాడు అనేది తర్వాత అంటే వీళ్ళకి వచ్చే పనిని వాడు తీసుకోవడం అట్లాంటివి చేస్తున్నాడు అనే ఒక జెల్సి తోటి ఇది చేసినట్లు తెలుసు చనిపోయిన వ్యక్తి మీద కూడా ఎవరు లేరు అతను రీసెంట్గా వన్ ఇయర్ బ్యాకే బీహార్ నుంచి వచ్చాడు అతనికి మ్యారేజ్ కాలేదు

本当のピッチャー。 this.